ఓం నమో వెంకటేశాయ. ఈ యొక్క క్రోధన నామ సంవత్సరంలో ఈ యొక్క మిధున రాశి వాళ్ళకి ఆదాయం 5, వ్యయం 5, ఆదాయ వ్యయాలు రెండు కూడా సమానంగా ఉన్నాయి. అలాగే రాజపూజ్యం 3, అవమానం 6. ఈ యొక్క క్రోధనామ సంవత్సరంలో ఈ యొక్క మిధున రాశి వాళ్ళకి కొద్దిగా అవమానం 6 ఉండడం వల్ల కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత నిరుత్సాహపడకుండా ముందుకు వెళ్ళినట్లయితే కనుక అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. యోగించి లాభించే అవకాశాలు ఉంటాయి. సాధ్యమైనంత వరకు ఏదైనా కానీ కొద్దిగా ఇలాంటి విషయాలను కొద్దిగా పాజిటివ్గా తీసుకున్నట్లయితే కనుక అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఈ యొక్క మిధున రాశి వాళ్ళకి ఈ యొక్క లాభస్థానంలో గురు సంచారం వల్ల కొద్దిగా అప్పుడప్పుడు చేతి దాకా వచ్చి కొన్ని లాభాలు మిస్ అయ్యే అవకాశం ఉంది. విద్యార్థులకు కూడా స్వల్పంగా విద్య విషయంలో చిన్న చిన్న ఆటంకాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే కనుక ఈ యొక్క సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అలాగే మూడవ స్థానాన్ని కూడా చూడడం వల్ల సోదర సోదరీ వర్గీయులతో స్వల్పమైనటువంటి విభేదాలు, ఇబ్బందులు లాంటివి తలెత్తే అవకాశం ఉంది. అలాగే మాట విషయంలో స్వల్పమైన తడబాటు, అప్పుడప్పుడు టంగ్ స్లిప్ అవ్వడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే దైవికమైన బలం, శక్తి కూడా దేవస్థానం మీద గురువు యొక్క పాపదృష్టి వల్ల కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత ఈ విషయాల్లో జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మంచి జరుగుతుంది. అలాగే ఈ యొక్క గురువు యొక్క పాపదృష్టి వివాహ స్థానం మీద కూడా ఉండడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి గురు దశలు, అంతర్దశలు నడిచినట్లయితే కొద్దిగా వివాహపరంగా స్వల్పమైనటువంటి ఆటంకాలు, సమస్యలు లాంటివి తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క భాగ్యస్థానంలో శని సంచరిస్తూ ఉండడం వల్ల నిల్వధనము మరియు దైవికమైనటువంటి బలము, శక్తి పెంపొందుతుంది. శని దశలు, అంతర్దశలు నడిచినట్లయితే ఈ ప్రభావం ఇంకా ఎక్కువ ఉండే అవకాశం ఉంది. అలాగే సోదర సోదరీ వర్గీయులతో శని దశలు, అంతర్దశలు నడిచినట్లయితే సత్సంబంధాలు మెరుగుపడతాయి. సభలలో కూడా బాగా ప్రసంగించగలుగుతారు. అలాగే శత్రురోగ రుణాది పీడలు చాలా తక్కువగా ఉంటాయి. అలాగే లోన్ల కోసం ప్రయత్నించే వాళ్ళకి లోన్లు తొందరగా మంజూరయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఎవరైనా బకాయి పడినట్లయితే కనుక ఆ బకాయిలు తీరే అవకాశం కూడా బాగా ఎక్కువగా ఉన్నది. అలాగే లాభాభివృద్ధి మరియు నిల్వధనం మరియు దైవికమైన శక్తి బలం పెంపొందడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ లగ్నానికి దశమంలో రాహువు, అలాగే నాలుగో ఇంట్లో కేతువు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో కేతు మహాదశ అయిపోయి రాహు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక ఈ రాహుకేతువులు ఇద్దరు కూడా అద్భుతంగా లాభించి యోగిస్తారు. మంచి అనుకూలమైనటువంటి శుభ పరిణామాల్ని కలగజేసే అవకాశం అధికంగా ఉన్నది. మరియు దైవికమైనటువంటి బలం, శక్తి కూడా బాగా పెంపొందుతుంది. అలాగే ఈ యొక్క శత్రు రోగ రుణాది పీడలు కూడా చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే సుఖ సంతోష అభివృద్ధి మరియు వృత్తిపరంగా బిజీ అవ్వడం మరియు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇలాంటివి తొందరగా రావడం, అలాగే ట్రాన్స్ఫర్ కోరుకున్నట్లయితే అనుకున్న ప్లేస్కి ట్రాన్స్ఫర్స్ లభించడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క రాహు యొక్క ప్రభావం వల్ల వృత్తిపరంగా కూడా మరియు వ్యాపారస్తులు కూడా వ్యాపారాల్లో బాగా అభివృద్ధి కాగలుగుతారు. సుఖ సంతోషాలు ఇంప్రూవ్ అవుతాయి. అలాగే ఈ యొక్క భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరుగుతుంది. కొనాలనుకుంటే కనుక మీరు ఏదైతే అనుకున్నారో ఆ రేటుకి దగ్గరగా ఈ యొక్క మీకు భూమి లభించే అవకాశం ఉంది. అమ్మాలనుకున్నా కూడా మీరు అనుకున్న రేటుకి దగ్గరగానే ఆ స్థలాలు అమ్ముడుపోయే అవకాశం ఉంది. తల్లికి ఆరోగ్యం బాగుంటుంది. సుఖ సంతోష అభివృద్ధి జరుగుతుంది. అన్ని పరాలకు కూడా మంచి జరిగి యోగించి లాభించే అవకాశాలు అధికంగా ఉంటాయి. అలాగే ఈ యొక్క బంగారం, ప్లాటినం ఇట్లాంటి వాటి కొనుక్కుంటే కనుక వాటి యొక్క విలువ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క గురువు వ్యయస్థానంలో మే 2వ తారీఖు నుంచి సంచరించడం వల్ల అనవసరమైన ఖర్చులు అలాంటివి అధికంగా అయ్యే అవకాశం ఉంది. శత్రు రోగ రుణాది పీడలు కూడా ఉంటాయి. అలాగే ఈ యొక్క 4వ స్థానాన్ని చూడడం వల్ల స్వల్పంగా భూములు, స్థిరాస్తుల విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు, తగాదాలు, లిటిగేషన్స్ లాంటివి క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే న్యాయపరంగా కూడా చిన్న చిన్న సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అలాగే శత్రు రోగ రుణాది పీడలు మరియు ఎవరైనా మీకు బకాయి పడినట్లయితే కనుక అవి రావడంలో కొద్దిగా జాప్యం లాంటి సమస్యలతో ఇబ్బంది పడి సతమతమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించినట్లయితే అన్ని పరాలుగా కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా రవిదశ, అంతర్దశలు నడిచినట్లయితే కనుక ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. ఈ యొక్క గవర్నమెంట్కి సంబంధించిన వృత్తులలో ఉండేవాళ్ళు, గవర్నమెంట్ జాబ్స్ చేసేవాళ్ళు, రాజకీయ నాయకులు ఇట్లాంటి వాళ్ళకు కూడా వ్యవహారికపరమైనటువంటి ఆరోగ్యపరమైన ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే కుజదశలు, అంతర్దశలు ఇట్లాంటివి నడిచినట్లయినా కూడా కొద్దిగా భూములు, స్థిరాస్తుల విషయంలో చిన్న చిన్న లిటిగేషన్స్ క్రియేట్ అవ్వడం మరియు అనుకోని విధంగా కొన్ని కొన్ని ఇబ్బందులు రావడం, అధికంగా కోపతాపాలకు గురవడం, దానివల్ల సమస్యలు ఇట్లాంటివి తలెత్తే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క గురుదశలు, అంతర్దశలు నడిచిన కొద్దిగా బంగారు ఆభరణాల వాటి విలువ తగ్గడం మరియు కొన్ని కొన్ని సందర్భాల్లో అమ్ముకోవాల్సి రావడం లాంటి పరిణామాలు కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటే అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఈ యొక్క దైవికమైన శక్తి పెంపొందించుకుని మీరు ఈ దోష ప్రభావం నుంచి బయటపడాలనుకుంటే కనుక ఈ యొక్క విశేషంగా ప్రతిరోజు కూడా శివారాధన ఆచరించడం మంచిది. అలాగే మీరు దగ్గరలో గనక శివాలయం ఉంటే గనక అక్కడ ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించి శివుడికి అభిషేకము మరియు అర్చన ఇట్లాంటివి చేయించుకోవడం మంచిది. శివుడికి ధరింపజేసినటువంటి భస్మము తెచ్చుకొని అది నుదుటిన ధరించినట్లయితే కనుక దైవికమైన శక్తి వల్ల ఈ యొక్క సమస్యల నుంచి తొందరగా ఓవర్కమ్ అవ్వగలుగుతారు, అధిగమించగలుగుతారు. అలాగే ఈ యొక్క మంగళవారం మంగళవారం కూడా కందులు దానంగా ఇవ్వడం మరియు ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామిని కూడా విశేషంగా అర్చించుకోవడం ఇట్లాంటి వాటి వల్ల ఈ యొక్క దోష ప్రభావం నుంచి తొందరగా బయటపడగలుగుతారు. మరియు అలాగే మీరు సాధ్యమైనంత వరకు ఎరుపు రంగు వస్త్రాలు ధరించకపోవడం మంచిది. అలాగే ఎక్కువగా కూడా మీరు నీలము మరియు నలుపు, బూడిద రంగు ఇలాంటి వస్త్రాలు ధరించడం మంచిది. అలాగే ఎక్కువగా కూడా మీకు 8, 4, 5, 6 ఈ సంఖ్యలు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. అంటే ఫోన్ నంబర్లు కానీ అలాగే బండికి సంబంధించిన నెంబర్లు, ఫ్లాట్కి సంబంధించిన నెంబర్లు ఇలా ఉన్నప్పుడు ఇలా తీసుకునేటప్పుడు ఈ యొక్క టోటల్ ఉండేలాగా చూసుకున్నట్లయితే కనుక అన్ని పనులకు కూడా మంచి జరుగుతుంది. అలాగే ఎక్కువగా కూడా మీరు పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర మరియు ఆరుద్ర, స్వాతి, శతభిషం ఈ నక్షత్రాల్లో కనుక కొత్త పనులు ఏమైనా ప్రారంభించినట్లయితే కనుక అవి బాగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ యొక్క గైడెన్స్ని ప్రాపర్గా ఉపయోగించుకున్నట్లయితే కనుక మీకు అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే శనివారాలు, బుధవారాలు స్టార్ట్ చేసే కొత్త పనులు కూడా బాగా లాభించి బాగా ముందుకు వెళ్ళి తొందరగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మిథున లగ్నము మరియు ఈ యొక్క కన్యా లగ్నము మరియు కుంభ లగ్నాల్లో కనుక ఏవైనా కుంభ మరియు తులా లగ్నంలో ఏదైనా కొత్త పనులు ప్రారంభించినట్లయితే కనుక అవి తొందరగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కనుక ప్రాపర్గా ఉపయోగించుకున్నట్లయితే కనుక మీరు ఏదైతే అనుకున్నారో అది తొందరగా సాధించగలుగుతారు. శుభం.